ఇవాల్టి నా బ్రేక్ఫాస్ట్ అయితే పూరి ఇంకా కుర్మా కూర. ఓ my God, అసలు డెడ్లీ కాంబినేషన్ ఇది. అఫ్ కోర్స్ బయట పూరి మైదాతో చేస్తారు, బట్ సమ్ టైమ్స్ ఆ క్రేవింగ్స్ ని ఫుల్ఫిల్ చేసుకోకపోతే ఆ రిగ్రెట్ ఉండిపోతుంది. నేను మళ్ళీ Germany బ్యాక్ కి వెళ్ళిన తర్వాత ఇంకా పక్కనే కదా అని ఫ్రెండ్స్ ఇంటికి వెళ్తే మా అమ్మ పాడిన పాటని ఒక్క రకంగా పొగుడుతున్నారు.
చాలా బాగా పాడారు, చాలా బాగా పాడారు.
మమ్మీ అంటున్నారు, సునీల్ వాళ్ళ అత్తగారా పాడుతున్నారు అని. చాలా న్యాచురల్ గా చేస్తారు యూట్యూబ్. తీసేస్తుంది మెల్లిగా చూసుకో.
కేవలం మా అమ్మ పాటనే కాదు, ఇంకా నా యూట్యూబ్ వ్లాగ్స్ని కూడా ఒక రకంగా పొగిడేశారు. ఆ పొగడ్తలన్నీ విని ఎటెళ్ళాలో తెలియక పప్పి అయితే తడబడిపోతుంది. ఇక వీళ్ళ ఇంట్లో అయితే ఒకటా రెండా, టోటల్గా 3 పప్పీస్ అయితే ఉన్నాయి. ఈ చిన్నది భలే భలే క్యూట్గా ఉంది అసలు. వీళ్ళ ఇంట్లో ఉన్న 3 పప్పీస్లో ఇదే చిన్నదంట. ఇంకా చాలా చాలా అల్లరి కూడానా. మీద నుంచి ఇంకో చీఫ్ గెస్ట్ కూడా దిగుతుంది చూడండి ఒకసారి. ఎవరి పేర్లు పెట్టి వాళ్ళని పిలుస్తుంటే భలే ఎంట్రీ ఇస్తున్నారు అసలు ఒక్కొక్కరు. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేస్తా. అంతవరకు సెలవు, బాయ్, టేక్ కేర్.